Enemies ahead! Let's go!
మొత్తం కార్ నింపేసాం Gifts తోటి.
డిక్కీలో సూట్ సౌండ్ ఎంత వస్తుంది?
డిక్కీ కూడా ఫుల్ అయిపోయింది Gifts తోటి.
కార్తీక్ నీది చెప్పవా? అంజలి శారీ, నేను శారీలు ఇస్తాను. గట్టిగా
Ready?
Number ఎంత ఫస్ట్ చూడు.
First number seventy seven, fifty, half century,
ఎవరిది లేదనుకున్నా.
fifty, five zero.
ఒక రెండు థర్టీ నైన్ త్రీ నైన్ రాలే ఎవరికి వచ్చిందా? రో అవ్వాలి ఎవరిది ఇంకా అవ్వలే. Next number nine zero ninety వచ్చిందా? వద్దంటున్నా గాయత్రి గిఫ్ట్ ఏంటది?
Nandini, Anjali, Dhyani.
ఇది బాగుంది కదా సిటీ బయట.
అన్న not not play. చిన్న పిల్లోళ్ళు
అయితే ఖచ్చితంగా బాల్ కావాలి,
ఆడితే బాల్ దొరకదంట. మీరు క్రికెట్ ఆడితే బాల్ దొరకదంట. మీరా? అయితే ఆయన నాట్ ఆయన ఎంపైర్ ఎంపైర్ చేయాలి.
ఎందుకంటే బాల్ కావాలి ఈరోజు.
ఫస్ట్ ఇట్లా లేపి గెస్ట్ చేయాలి, అరచకూడదు. Okay, next game, next movie.
కాదు అరవకండి, చెయ్యెత్తేనే.
లాస్ట్ ఏంటి ఆ స్వీట్ పేరు?
ఇంకా చెప్పు నువ్వు
అది ఎక్కడ ఫేమస్? ఒక ప్లేస్, ఒక ప్లేస్ ఉంటుంది.
ఏదైనా గెస్ చేయండి, అప్పుడు చెప్పొచ్చు.
సరే, ఫస్ట్ త్రీ లెటర్స్ గెస్ట్ చేయండి. లేకపోతే ఫస్ట్ ఏంటి అక్కడ? ఫస్ట్ ఏముంది బొమ్మ?
Correct,
Yes, correct.
claps. Nani hero.
Hit hit.
దాంట్లో హిట్ త్రీ ఏడు ఉంది. నాని హీరో దాంట్లో. అటర్ ఫ్లాప్ సినిమా కానీ
పాస్ అన్ పాసా
India కాదు దాన్ని India కాకుండా ఇంకేమనొచ్చు?
డైరెక్ట్ గా
ఫ్లాగ్ ని తెలుగులో ఏమంటారు? ఆ తర్వాత తర్వాత అన్ని చెప్పేశాం కదా, జెండా, నాని, అటర్ ఫ్లాప్ సినిమా, ఇంకా గుర్తురావట్లే.
జెండా ఫస్ట్ వర్డ్. లాస్ట్ ఎవరున్నారు? లాస్ట్ ఏంటది? రాజు.
మధ్యలో
జెండా రాజు అయిపోయింది, మధ్యలో మిక్సింగ్
జెండా చాయ్
లేదు.
Vikram Vikram
yes, వచ్చింది,
ఎవరు
చేయలేపలే చేయలేపలే
నీకు వచ్చింది, ఈయనకు వచ్చింది విక్రమ్.
చేయలేపలే. చీమ
ఇతను ఎవరు? ఇతను ఎవరు? మనిషి కాదు, ఇతను ఒక కంపెనీ సిఇఓ.
ఇందాక ఎవడో చెప్పాడు సినిమా నానిదే, ఇది కూడా వచ్చేసింది కూడా పేరు.
ఈయన చూడండి,
కా సుందర్ ఎందుకున్నాడు దాంట్లో?
ఈయన ఎవరు?
గూగుల్ సుందర్ పిచ్చాయి తెలీదా? ఈ సుందరం కాదు అదే, కానీ ఎవరికి తెలీదా? అంటే చెయ్యెత్తండి ఎవరైనా ఎది చెప్తే వస్తారు.
చెయ్యెత్తి చెప్పాలి.
చెప్పు, అట్లా పెట్టుకోకు, స్పూన్ పెట్టుకున్నా చెయ్యి. ఎంపైర్ నువ్వు స్టార్ట్. మధ్యలో వచ్చాడు, నువ్వు మధ్యలో వచ్చావు, జరుగు సైడ్. అవుట్ అవుట్ తీది, అవుట్ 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 అవుట్. నువ్వు అవుట్ పట్టుకున్నావు, ఇద్దరు ఉన్నారు ఇంకంతే. నువ్వు అవుట్ జరుగు, నువ్వు ఒక్కడే. ఆ చూసా చూసా పట్టుకో, మళ్ళీ పెట్టుకో.
నాది నన్ను ఓపెన్ అగో ఇస్తానన్నా సార్, నేను అందుకే వచ్చిన సార్, ఫస్ట్ నేను వచ్చిన.
అవును నువ్వు point the point, bonus bonus, out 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 వెళ్ళిపోయి నెక్స్ట్ నీకు వన్ పాయింట్ కదా. Next next rider ఇప్పుడు ఎవరు వస్తున్నారు?
అంటే ఒక్కరిని అవుట్ చేస్తే ఒక్క గిఫ్ట్ అన్న.
లేదు అట్లా టోటల్ పాయింట్స్.
రింకు అన్న టూ పాయింట్
బోనస్ తీసుకో, బోనస్. రే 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 నువ్వు మధ్యలో వెళ్ళకరా.
ఫోర్
ఎన్ని? Four point. నువ్వు దూరం ఉండు. స్టార్ట్ స్టార్ట్ చేయి.
Out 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 out. మెల్ల మెల్లగా తగులుతాయి. టూ లేదు,
నెక్స్ట్ నెక్స్ట్
తగులుతాయి, కూర్చో. గుడ్,
మళ్ళీ
త్రీ టైమ్స్.
అయిపోయింది అయిపోయింది టైం అయిపోయింది.
టైం అయిపోలే.
ఎంతసేపు ఇంకా?
లేదు, ఇంకా ten seconds.
Twenty twenty.
Good good, three points. నేను చెప్తాను నాకు తీసుకోకపోతే అయిపోయిందా? ఇంకా ఇక్కడ ఉన్నారు, ఇంకా వీళ్ళందరినీ తీసుకోవాలి. ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తారు? త్రీ మినిట్స్ ఉంది కదా, వన్ మినిట్ అయింది. ఆడు చూడు, ఇక్కడ నుంచి ఇవి ఇస్తావా వీళ్ళకి? ఏవేవి ఇవి ఏజ్ని బట్టి రండి ముందు ఒక్కొక్కరు. థర్డ్ క్లాస్ దాకా ఇటు సైడ్కి వచ్చాను. థర్డ్ క్లాస్ ఫిఫ్త్ ఇక్కడ ఉండు. అందరు చెప్తారు, వీళ్ళిద్దరు అందరు లైన్లో ఉండండి. ఇది కంగ్రాట్స్.
కబడ్డీ player first.
నీ పేరు? కంగ్రాట్స్.
ఓపెన్ చేద్దామా, ఓపెన్ చేద్దాం. ఎందుకు కొడుతున్నావు అన్న? నువ్వు అన్న దగ్గర.
హర్ష, నీకే కంగ్రాట్స్. నెక్స్ట్
ఏ దేంట్లో?
కబడ్డీ నాన్న. ఆ కబడ్డీ నెక్స్ట్ ఉంది కదా. కంగ్రాట్స్.
నువ్వేనా ఫస్ట్?